BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. మంగళగిరి కార్యాలయంలో మాజీ మంత్రి దేవినేని ఉమా, పార్టీ అధికార ప్రతినిధి leather industries corporation chairman Shri Pilli Manikyalarao, జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి కేఎస్ జవహర్ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. గత వైసీపీ ప్రభుత్వ అరాచకాల వల్ల నష్టపోయిన బాధితులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మాకు న్యాయం చేయండి, టీడీపీ కార్యాలయానికి క్యూ కట్టిన వైఎస్ఆర్సీపీ బాధితులు. గత ప్రభుత్వంలో ఉన్న కీలక నేతల అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. తమ సమస్యలను వారు దరఖాస్తుల రూపంలో నేతలకు అందించారు.
మనం ఏం చెప్పాలి? కోర్టు కూడా చెప్పింది.
మన కోడలు గారిని ఇబ్బంది పెట్టారు సార్. ఇదే సార్ మిమ్మల్ని అడుగుతుంది.
ఏ ఊరు ఇది?
నియోజకవర్గం పొల్లూరు కదా.
సరితాగానే కదా.
వాళ్ళ కోడలు కొట్టిన కేసు అది.
అది ఎప్పుడే పక్క తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. అమ్మా, వెళ్ళమ్మా. మాట్లాడి సెటిల్ చేస్తాడు.
ఇప్పుడు అవ్వకపోతే
మూడు సార్లు వచ్చారు.
చూస్తా కదా.
బాలనాగిరెడ్డి మనుషులా? రవి గారిని కలిసారా?
కలిసేపు లెటర్ కూడా ఇచ్చారు. అసైన్మెంట్ ల్యాండ్ నా జీవన గుర్తు కోసం 2 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వమని చెప్పి కోరా. హ్యూమన్ రైట్ కమిషన్లో వేసా. వీళ్ళు ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే ఎప్పుడు చూసినా తప్పుడు రిపోర్ట్లు పంపిస్తాను.
ఎప్పుడు ఇచ్చారు? రవి గారికి ఎప్పుడు ఇచ్చారు?
రవి గారికి లెటర్ ఇచ్చారు, కలెక్టర్ గారికి ఇచ్చాము.
ఆ లెటర్ కాపీ ఉందా?
ఇంకా ఆడ ఇచ్చాను.
మీ దగ్గర లేదా?
హ్యూమన్ రైట్ కమిషన్ ఇచ్చాను.
రవి గారు ఇచ్చిన కాగితం లేదా?
వాళ్ళు కలెక్టర్ గారికి ఇచ్చాను. మళ్ళీ కలెక్టర్ గారిని
రవి గారు మీకు ఇచ్చిన కాగితం
వాళ్ళకి ఇచ్చాను. జిరాక్స్ తీసుకోలేదు.
సరే సరే, పంపిద్దాం.
లెక్కలేదు. ఉన్న సార్కి ఒక గంజి పానకం
ఎన్నేళ్ళు
తెలుగుదేశం వాళ్ళ మేము తిరుగుతూనే ఉన్నాం సార్.
అమ్మా? 15.
అది అమ్మేసుకుని వీడైతే కొంత కట్టండి, ఎక్కడ ఎలా చేస్తాము?
కట్టిన ఎన్నేళ్ళు అయింది డబ్బు కట్టి?
2015 సార్.
15.
ఇది కూడా పోలీస్ స్టేషన్ అదే ఆది
అన్ని రాసేసి రిసిప్ట్
అన్యాయం చేస్తున్నారు. మాకు ఆడ ఇల్లు ఇవ్వాలంటే ఇంకా కాదు.
ఏంటమ్మా సమస్య?
అది చేయదు.
ఎవరు?
ఏదేదో సార్, నేను చాలా నష్టపోయినాను.
ఎంతమ్మా అమౌంట్ ఎంత?
30 ఏళ్ళ చరిత్ర సార్ రామారావు గారు.
వైసీపీ ఏ జిల్లా?
2 ఇయర్స్ అయింది సార్. ఇప్పుడు
ఓకే, ఎవరికి ఇచ్చారు?
ఇక్కడ పెట్టాము మిస్ అయింది కదా.
అదే
రామ్మా, మీరు రండి. ఎవరు పంపుతారమ్మా.
అసలు మా ఫ్రెండ్స్ సార్.